srisailam బహుళార్థ సాధక ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణానదిపై నిర్మించబడిన భారీ బహుళార్థ సాధక ప్రాజెక్ట్. మొదట్లో ఈ ప్రాజెక్టు కేవలం జల విద్యుత్ కోసమే ప్రతిపాదించబడినప్పటికీ తర్వాత కాలంలో నీటిపారుదల అవసరాలను కూడా చేర్చడంతో ఈ srisailam project బహుళార్థ సాధక ప్రాజెక్టుగా మారింది. ఈ శ్రీశైలం ప్రాజెక్టుకే మరొక పేరు నీలం సంజీవరెడ్డి ప్రాజెక్ట్. మీరు ఈ వీడియోలో చూస్తున్నది ప్రస్తుతం srisailam దృశ్యం, మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి నాడు. ప్రస్తుతం srisailam dam యొక్క గేట్లు క్లోజ్ చేయబడి ఉన్నాయి. మీరు రోడ్డు వెంబడి వెళ్తుంటే రైట్ సైడ్ లో మీకు కృష్ణానదిలోకి వెళ్ళి చూసే రోడ్డు కూడా ఉంది. అదే మీరు ట్యాంక్ గేట్లు ఎత్తినప్పుడు వెళ్ళినట్లయితే మీకు తుంపర్లు పడుతూ.
అప్పుడే అయిపోలేదు. Full video link description బాక్స్లో ఉంది.